వినాయక నవరాత్రి ఉత్సవాలు ఊరూరా వాడవాడలా వైభవంగా జరుగుతున్నాయి. వీధులన్నీ గణనాథుల మండపాలతో శోభాయమానంగా మారిపోయాయి. గణపతి బప్పా మోరియా నినాదాలతో, భక్తుల సందడితో పండగ వాతావరణం నెలకొంది. ఇక పలు ప్రాంతాల్లో నిమజ్జనాలు జరిగాయి. ఎక్కడ చూసినా గణనాథుని విగ్రహాలను తీసుకెళ్తున్న వాహనాలు, భక్తుల కోలాహలం కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో హైదరాబాద్ శివారు తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని మాసబ్ చెరువు వద్ద ఆసక్తికర ఘటన జరిగింది. వినాయకుడితో పాటు పొరపాటున 5 తులాల బంగారు గొలుసును నిమజ్జనం చేసిన ఘటన మసాబ్ చెరువు దగ్గర జరిగింది. హస్తినాపురానికి చెందిన స్థానికుల్లో ఒక ఫ్యామిలీ ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నారు. వినాయక విగ్రహానికి మెడలో 5 తులాల బంగారు గొలుసు వేసి 3 రోజుల పాటు పూజలు చేశారు. వినాయకుడి దగ్గర బంగారం పెట్టినా, వినాయకుడి మెడలో బంగారం వేసి తర్వాత తిరిగి ధరించినా కాలం కలిసొస్తుందని, మంచి జరుగుతుందని కొందరి నమ్మకం. ఈ కుటుంబం కూడా ఇంట్లో పూజించిన గణేశుని మెడలో గోల్డ్ చైన్ వేసింది. పూజల తర్వాత శనివారం ఉదయం నిమజ్జనం కోసం తుర్కయాంజల్ మసాబ్ చెరువు దగ్గరకు ఫ్యామిలీ వెళ్ళింది. వినాయకుడి మెడలో వేసిన 5 తులాల బంగారు గొలుసును మర్చిపోయి పొరపాటున వినాయకుడితో పాటు బంగారు గొలుసును కూడా చెరువులో విగ్రహంతో పాటు నిమజ్జనం చేసేశారు. నిమజ్జనం పూర్తి చేసుకుని చెరువు కట్టపైకి వచ్చిన తర్వాత కుటుంబంలోని ఒకరికి విగ్రహం మెడలోని బంగారు గొలుసు విషయం గుర్తుకొచ్చింది. దీంతో వారంతా ఒక్కసారిగా కంగారు పడిపోయారు. వెంటనే తేరుకుని అక్కడే ఉన్న తుర్కయాంజల్ మున్సిపాలిటీ సిబ్బందికి తమ గోడు వెళ్లబోసుకున్నారు. అలర్ట్ అయిన సిబ్బంది జేసీబీ సాయంతో వినాయకులను చెరువు నుంచి బయటకు తీయగా వినాయకుడి మెడలో గొలుసు కనిపించింది. దీంతో ఆ కుటుంబం అమ్మయ్య అనుకున్నారు. మున్సిపల్ సిబ్బంది చేసిన సాయానికి ఆ కుటుంబం thanks చెప్పారు.